Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. కొత్త సంవత్సరంలో కన్యా రాశి వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది.
కన్యా రాశి, కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుందనే చెప్పాలి. మనం స్టార్టింగ్ చెప్పాలంటే. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు భగవానుడు ఏప్రిల్ నుంచి వీళ్ళకి కాలు మోపుతూ ఉన్నాడు కాబట్టి డెఫినెట్‌గా చాలా మంచి సంవత్సరం వీళ్ళకి ఈ సంవత్సరం. మంచి షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్స్ రావడానికి అవకాశం ఉంది. షార్ట్ టర్మ్ అనే చెప్పడానికి లేదు. ఆ షార్ట్ టర్మ్ అనుకోని తీసుకుంటారు. అది లాంగ్ టర్మ్ కూడా అయ్యే అవకాశం ఉంది. వాళ్ళ జన్మజాతకం బాగా సపోర్ట్ చేస్తే. జన్మజాతకం సపోర్ట్ చేయకపోయినా సపోజ్ 3 ఇయర్స్ కనుక కాంట్రాక్ట్ తీసుకుంటే కనుక అది 5 ఇయర్స్ అన్నా అయ్యే అవకాశం డెఫినెట్‌గా ఉంది.
ఓకే.
ఏదన్నా అంటే ఆకస్మిక ధనానికి అవకాశం ఉంది ఈ సంవత్సరం.
ఓకే.
అది ఏదైనా ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ వీళ్ళు ఇంత అనుకోని ఇంతే వాళ్ళు పెట్టుకొని ఉన్నది అది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. లేదా ఏదైనా గిఫ్ట్ రూపంలో రావడానికి అవకాశం ఉంది. ఏదో ఒక రకంగా. లేదా వీళ్ళు చేస్తున్న దాంట్లోనే వీళ్ళకి గ్రోత్ బాగా వచ్చిందనుకోండి. ఇప్పుడు మీరున్నారు, మీ సాలరీ 3 టైమ్స్ ఇంక్రీజ్ అయిందనుకోండి ఉదాహరణకి. అది పర్మనెంట్ అవుతుంది కదా! సో, అలాగే వీళ్ళకి వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, మంచి ఇంక్రిమెంట్స్‌కి అవకాశం ఉంది.
అవును.
అది కూడా ఆకస్మిక ధన లాభమే కదా! సో, అది స్టాండర్డైజ్ అవ్వడానికి చాలా బాగా మంచి అవకాశం డెస్టినీ వీళ్ళకి క్రియేట్ చేస్తూ ఉంది.
అవును.
అలానే ఇంకోటేంటంటే గురు భగవానుడు వీళ్ళ రాశి మీద, వీళ్ళ లగ్నం మీద పరిపూర్తి దృష్టి, పంచమ దృష్టితోటి చూస్తూ ఉన్నారు.
ఓకే.
అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఈ సంవత్సరము చాలా మంచి థాట్స్ వస్తాయి. అందరి మీద చాలా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి వీళ్ళకి. అలాగే వీళ్ళ గురించి కూడా చాలా మందికి మంచి, అంటే ఇన్నాళ్ళు ఒకవేళ వీళ్ళు ఏదైనా తప్పుగా ఆలోచించి ఉన్నా, ఏదైనా అపార్థం చేసుకున్నా అవన్నీ తొలగిపోతాయి ఈ సంవత్సరం వీళ్ళకి. ఒకవేళ వీళ్ళని ఎవరైనా తప్పుగా అర్థం చేసుకున్నా, అపార్థం చేసుకొనున్నా అవి కూడా తొలగిపోతాయి.
ఓకే.
ఎందుకంటే గురు భగవానుడు పంచమ దృష్టితోటి వీళ్ళని చూడడం అంటే బాగా లీడ్ చేస్తున్నారు వీళ్ళని. చాలా మంచి ప్రాస్పెక్టివ్, అంటే ఏ నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళ జీవితంలో సక్సెస్‌ఫుల్‌గా ఎదుగుతారో అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి గురు భగవానుడు వీళ్ళకి సహకారంగా ఉన్నాడని చెప్పాలి రామ. అలాగే ప్రయాణాలు, ఏం ప్రయాణాలు చేసినా సరే వీళ్ళకి చాలా బాగా కలిసొస్తాయి. కాంట్రాక్ట్స్ తీసుకున్న కాంట్రాక్ట్స్ ఇప్పుడు ఉద్యోగస్తులకే కావచ్చు, వ్యాపారస్తులకే కావచ్చు, ఆ మంచి కాంట్రాక్ట్స్ రావడానికి అవకాశం ఉంది. దాంట్లో వీళ్ళకి అంటే సక్సెస్ కూడా ఉంటుంది. కాంట్రాక్ట్స్ ఒక రావడమే కాదు కదా, దాని నుంచి మనకి సక్సెస్ కూడా ఉండాలి కాబట్టి.
సక్సెస్ కూడా.
సంతాన రీత్యా చాలా మంచి సమయం, సంతానానికి చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పాలి. అలాగే విద్యార్థిని విద్యార్థినులకి కూడా చాలా అనుకూలమైన సమయము. ఈ సంవత్సరం కొంచెము అంటే హార్డ్ వర్క్ అయితే వీళ్ళు చేస్తారు. బట్ హార్డ్ వర్క్‌కి తగ్గ గుర్తింపు, సక్సెస్ కూడా వీళ్ళకి రావడానికి అవకాశం చక్కగా ఉంది. అలాగే ఇక్కడ మనం ఇంకొకళ్ళ గురించి మాట్లాడుకోవాలి. మిలిటరీ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే పోలీస్ రంగంలో ఉన్న వాళ్ళకి, సివిల్ సర్వీసెస్‌లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా బావుంది ఈ సంవత్సరము. అయితే వీళ్ళందరికీ ఒక చిన్న, అంటే ఈ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక చిన్న సూచన ఏంటంటే వీళ్ళు కొంచెం ఆరోగ్యం పట్ల లైట్‌గా శ్రద్ధ తీసుకోవాలి. కొంచెం ఈ రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అని ఎందుకు అంటున్నానంటే రమ్మ, వీళ్ళు పని, పని, పని అని చెప్పి ఆహారం సరిగ్గా తీసుకోకుండా పని రాక్షసుల్లాగా పని చేయడం వల్ల కొంత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది.
ఓకే.
సో, వీళ్ళు ఈ సంవత్సరం బిజీ అవుతారని నా ఉద్దేశం, చెప్పే ఉద్దేశం.
ఓకే.
బట్ ఆహారం విషయంలో టైంకి తీసుకోవడం ఇంపార్టెంట్. టైంకి ఆహారం తీసుకోకపోవడం వల్ల కొంత హెల్త్ ఇష్యూస్ కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి రమ్మ వీళ్ళు.
ఓకే. అలాగే పిల్లలకి ఎలా ఉంది మ్యామ్? చిన్న
పిల్లలకి చాలా బాగా ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం కనుక ఇందాక మనం ఇంకొక రాశి వాళ్ళకి కూడా, కర్కాటక రాశి వాళ్ళకి తెలుసుకున్నట్లు ఈ సంవత్సరం 2024 ఏప్రిల్ తర్వాత నుంచి 2025 లోపల డెలివరీ అయ్యే మహిళలు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్‌గా వీళ్ళు కూడా భగవత్ ప్రసాదంగా వీళ్ళ పిల్లల్ని పుట్టినట్లే మనం భావించాలి.
అవును. ఓకే.
అంటే చాలా మంచి బ్లెస్సింగ్స్ తోటి వీళ్ళ పిల్లలు పుడతారని చెప్పాలన్నమాట. అంటే కొన్ని కొన్ని సమయాలు ఉంటాయి మనకి.
ఓకే.
ఇప్పుడు మనం పురాణాల్లో కూడా చూసుకుంటే మనకి శ్రీరామచంద్రమూర్తి పుట్టినప్పుడు కానివ్వండి, శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టినప్పుడు దేవతలు పుష్పవర్షం కురిపించారని చెప్పి పుట్టినప్పుడు, చెట్లన్నీ చిగురించాయని చెప్పి, ఇలాగా భూమాత పరవశంగా ఉందని ఇలా మనకి వాటిల్లో ఉంటాయి. అదే దుర్యోధనుడు పుట్టేప్పుడు నక్కలు ఏడ్చాయని చెప్పి, కుక్కలు ఏడ్చాయని చెప్పి, నక్కలు ఊళ్ళో పెట్టాయని చెప్పి, సో ఇలా పసిపిల్లలు ఏడ్చారని చెప్పి ఇలా ఉంటుంది.
అవునవును.
అంటే ప్రకృతి ఇండికేషన్స్ ఇస్తుంది. ఒక సర్టెన్ టైంకి ఎవరైనా మంచి వాళ్ళు పుట్టినప్పుడు మన చుట్టుపక్కల గర్భిణీ స్త్రీలు చూసుకోవచ్చు. వాళ్ళు డెలివరీ అయ్యే టైంలో చుట్టుపక్కల ప్రకృతి ఎలా ఉంది, దాన్ని బట్టి పుట్టే పిల్లలు ఎలాంటి వాళ్ళు అనేది మనం చెప్పచ్చు. ఒక చిన్న క్యాలిక్యులేషన్, ఇది జనరల్ క్యాలిక్యులేషన్.
అవును అవును అవును, జనరల్గా.
అయితే ఈ సంవత్సరము ఇవేం చూసుకోక్కర్లేదు. మా పిల్లలు పుట్టే టైంకి ఏప్రిల్ తర్వాత కనుక వీళ్ళకి డెలివరీ డేట్ ఉంటే కనుక డెఫినెట్గా భగవంతుడి ఆశీస్సులతోటి, ప్రకృతి మాత ఆశీస్సులతోటి వీళ్ళు డెలివరీ అవుతుంది.
ఓకే.
ఆ పుట్టిన పిల్లలకి భగవంతుడి ఆశీస్సులు అందితే మంచి దగ్గర పిల్లలు పుట్టిన తర్వాత కలిసి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
అవునవును.
వాళ్ళ పిల్లలు ఇక్కడ ఏంటంటే వీళ్ళకి డబల్ వన్ అని చెప్పి పుట్టే పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది, అలాగే వీళ్ళకి కలిసి వస్తుంది. అంటే ఒక లాజికల్గా చూస్తే వీళ్ళకి కలిసి వస్తేనే వీళ్ళు బాగా చదివించగలుగుతారు, మంచి స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ ఇవ్వగలుగుతారు.
అవును అవును అవును.
సో మంచి స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ వీళ్ళు ఇవ్వగలుగుతారు ఈ సంవత్సరంలో పుడితే.
ఓకే. అప్పుడు పిల్లలు ఎవరైతే పుడుతున్నారో వాళ్ళందరూ లక్కీ అని చెప్పొచ్చు.
గర్భిణీ స్త్రీలకి నిజంగా శుభవార్తే కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టి ఉంటే.
శుభవార్త. మంచి తిథులు అప్పుడప్పుడే కదా వస్తుంటే మీరు చెప్పినట్టు మంచి టైము.
మంచి టైం.
అలాగే 2024లో కన్యా రాశి వారు ఏమన్నా పాటించాల్సిన టిప్ చెప్పండి మేడం.
వీళ్ళు ఈ సంవత్సరం పాటించాల్సిన టిప్ ఏంటంటే, ఒకటి వీళ్ళు నిర్ణయాలు అనుకుంటారు తీసుకుందాం అని చెప్పి వెనుకంజ ఎక్కువ వేస్తూ ఉన్నారు. సో అలా కాకుండా ఒక నిర్ణయాన్ని గట్టిగా కాంక్రీట్ డెసిషన్ తీసుకొని, అది కూడా ఆ నిర్ణయం ఏ విషయంలో అన్నది కూడా మనం తెలుసుకోవాలి కదా ఇక్కడ.
ఓకే.
వీళ్ళకైతే అది స్పెసిఫిక్గా ఉంది కాబట్టి.
చెప్పండి అమ్మా.
సో ఈ నిర్ణయాలు ఏంటంటే పెళ్లి విషయంలో వెనకంజ వేయకుండా, అంటే పెళ్లి కాని వాళ్ళకి వీళ్ళు కనుక ఈ సంవత్సరం మ్యారేజ్ చేసుకుందాం డెసిషన్ తీసుకుంటే కనుక తీసుకోవాలి, తీసుకుంటేనే అవుతుంది.
ఓకే.
లేకపోతే అక్కడ రాహు భగవానుడు ఇక్కడ కేతు భగవానుడు యాక్సెప్ట్ చేయట్లేదు పెళ్లి విషయంలో. ఇంకా మిగతా విషయాల్లో వీళ్ళ నిర్ణయాలకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. సో పెళ్లి విషయంలోనే వీళ్ళు ఆలోచించరు.
ఓకే.
ఈ సంవత్సరం పెళ్లి విషయంలో గట్టిగా నిర్ణయం తీసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఒకవేళ వీళ్ళ పిల్లలు ఉన్నా పెళ్లి వాళ్ళు వద్దు అన్నా కూడా కొంచెం వీళ్ళు గైడెన్స్ ఇచ్చి ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా అందరికీ బాగానే ఉంది. చక్కగా చెప్పారమ్మా. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.